నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. మిరప పంటను ఎర్రనల్లి, కొమ్మ ఎండు నలిపేస్తోంది. కర్ణాటక సరిహద్దున ఉన్న గ్రామాల్లో పంటలపై దీని ప్రభావం ఎక్కువ ఉంది. కర్నూలు ఉమ్మడి జిల్లాలో మిరప పంట 1,33,000 ఎకరాల్లో సాగైంది. ప్రధానంగా ఎమ్మిగనూరు, పెద్దకడబూరు, కౌతాళం, నందవరం, కోసిగి, గోనెగండ్ల, మంత్రాలయం మండలాల్లో సాగు విస్తీర్ణం ఎక్కువగా ఉంది. ఎకరానికి 1,80,000 నుంచి 2,40,000 వరకు పెట్టుబడి పెట్టారు. ప్రస్తుత పంట కాపు దశలో ఉంది. ఎర్రనల్లి, కొమ్మెండు తెగులు వ్యాప్తి చెందడంతో నివారణకు రైతులు విచక్షణరహితంగా పురుగు, తెగుళ్ల మందులు చల్లుతున్నారు. కొందరు రైతులు వారానికి 3 సార్లు పిచికారీ చేస్తున్నారు. ఒక్కసారికి చేసినప్పుడల్లా ఎకరానికి 1,000 రూపాయల నుంచి 2,000 వరకు ఖర్చు చేస్తున్నారు. దీంతో పెట్టుబడి మరింత పెరిగి రైతులపై ఆర్థిక భారం పడుతోంది. వెల లేక విలవిలలాడుతున్న రైతులు. ప్రస్తుతం గుంటూరు మార్కెట్లో క్వింటా నాణ్యతను బట్టి 10,000 నుంచి 12,000 వరకు విక్రయిస్తున్నారు. తేజ రకం క్వింటా గరిష్ట ధర 15,000 వరకు పలుకుతోంది. గతేడాది పంట చేతికొచ్చిన సమయంలో ధర పడిపోవడంతో కొందరు శీతల గోదాముల్లో నిల్వ ఉంచారు. 10 నెలలైనా ధర పెరగకపోగా నిల్వ ఉంచిన సమయంలో కంటే మరింత తగ్గడంతో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. మాది ప్రకాశం జిల్లా. నేను పెద్దకడబూరు మండలంలోని గొల్లలదొడ్డిలో గతేడాది ఎకరానికి 25,000 చొప్పున 13 ఎకరాలు తీసుకుని మిరప సాగు చేశాను. ఎకరానికి 2 లక్షలకు పైగా పెట్టుబడి పెట్టా. చేతికొచ్చిన సమయానికి క్వింటా 16,000 ఉంది. ప్రస్తుతం అమ్ముదామంటే క్వింటా 12,000కు అడుగుతున్నారు. ప్రస్తుతం మార్కెట్లో ధర అంతంత మాత్రమే ఉందని శ్రీనివాసరావు ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.